మా చైతన్య సార్ బర్త్డే సందర్భంగా ఒక కార్యక్రమం చేయాలని మా సారు అనుకోవడం, అదేదో మీ మధ్య చేసుకోవాలనుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే చైతన్య గారు కావల్లో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు పాపం మీరు లేట్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో సురేంద్ర గారి ఆధ్వర్యంలో మా సారు, మా ఫ్రెండ్స్ మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది ఆనందంగా ఉంది. కాబట్టి ఇలాంటి కార్య ఇలాంటి పుట్టినరోజులు ఒక ఇంకొక నాకు తెలిసి ఇంకొక యాభై సంవత్సరాలు చేసుకోవాలని, అంటే ప్రస్తుతం యాభై అనుకుంటున్నాను, వయసు నాకు కరెక్ట్గా తెలియదు. దానికి మమ్మల్ని కూడా మేము కూడా కలిసి అవునా
నలభై ఐదు నలభై నాలుగు.
చేసుకోవాలని మీ అందరి మధ్యలో ఈ విధంగా మేము ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందులో మేము కూడా టీచర్లమే, నేను మా మా ఫ్రెండు, మా విద్యార్థుల మధ్య, అందులో మా యూనిఫారాలు కూడా చాలా కనిపిస్తున్నాయి మాకు. ఇక్కడ మా విద్యార్థుల మధ్య ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. Okay, happy birthday Chaitanya, happy birthday.
నా ఆశీస్సులు. చైతన్య సార్ కాదు, మాకు మాకు చిన్న అబ్బాయి, మాకు ఆ అబ్బాయికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. అయితే మీ ద్వారా ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు అనేటువంటివి ఆ అబ్బాయి చేరాల. అందుకని మీరంతా ఏం చేస్తారంటే.
ఈరోజు చైతన్య సార్ పుట్టినరోజు ఇక్కడ సంయుక్త సేవా సంస్థలో జరుపుకుంటున్నారు. Happy birthday sir. ఇలాగా ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని సార్కి విషెస్ చేస్తున్నాం. మరియు మా సంస్థ నుండి ఇంకొకసారి బర్త్డే విషెస్ తెలుపుకుంటున్నాం.
పుట్టినరోజు జరుపుకుంటున్న చైతన్య సార్ గారికి మా సంయుక్త సేవా సంస్థ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు, నువ్వు కున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే.